టీయూడబ్ల్యూజే రాష్ట్ర ఉపాధ్యక్షులు బుర్రా సంపత్ కుమార్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా యలగందుల రవీందర్లను ఘనంగా సత్కరించారు ఆ యూనియన్ ప్రతినిధులు. karimnagar ప్రెస్ భవన్లో రాష్ట్ర మాజీ అధ్యక్షులు నగునూరి శేఖర్, సీనియర్ జర్నలిస్ట్ కొండా లక్ష్మణ్, విజయ్ సింహారావు తదితరులు పుష్పగుచ్చం అందించి శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జర్నలిస్టులు ఐక్యంగా ఉంటేనే సమస్యలు పరిష్కారం అవుతాయన్న ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రతి జర్నలిస్టుకు ఇంటి స్థలం అందించడమే యూనియన్ లక్ష్యమన్నారు. జర్నలిస్టుల సమస్యలను media academy chairman Srinivas Reddy ద్వారా సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లామని, త్వరలో పరిష్కారం అవుతాయన్న ఆశాభావం వ్యక్తం చేశారు.
మనం అంతర్గతంగా ఎవరికి వాళ్ళు 2 గ్రూపులుగా 3 గ్రూపులుగా విడిగా పోయి కొట్లాడ పెట్టుకుంటే నష్టపోయేది అందరూ నష్టపోతారు, ఒకరు జరగడని కాదు. ఇక్కడ ఉన్న నాయకత్వం మాత్రం ఖచ్చితంగా మీకు కృషి చేస్తుంది. నేను ఇవాళ రాష్ట్ర అధ్యక్షునిగా వైదొలిగి నిన్ననే మధ్యాహ్నం 2:30 గంటల అప్పుడు నేను కొత్త అధ్యక్షునికి ఛార్జ్ ఇచ్చిన అని చెప్పి నేను సంఘానికి ఏం దూరంగా ఉండేను కాదు. ఎందుకు అనంటే నేను రాష్ట్ర అధ్యక్షునిగా 2 టర్ముల పదవీ కాలం అయిపోయినాక ఆ పదవి నుంచి వైదొలగాల్సి వస్తుందని చెప్పి మన రాష్ట్ర నాయకులు, మన అగ్రనాయకులు అందరూ ఈ ఎన్నికలకు ముందే నన్ను జాతీయ కార్యవర్గ సభ్యునిగా నియమించి అందులో ఎన్నుకున్నారు. అందుకోసం నేను జాతీయ కార్యవర్గ సభ్యునిగా మీకు అందుబాటులో ఉంటా. తర్వాత ఇక్కడ ఈ జిల్లా యూనిట్ను మనం కొత్తగా రేపు 15-20 రోజులలో ఎన్నుకోబోతున్నాం. ఆ నాయకత్వం ఉంటుంది. మళ్ళా రాష్ట్ర ఉపాధ్యక్షుడు, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కూడా మనతోటి ఇంకో కార్యవర్గ సభ్యుడు జగిత్యాల నుంచి మనకు అందుబాటులో ఉంటారు.
ల్యాండ్ విషయంలో, మిత్రుల ల్యాండ్ విషయంలో ఆయనకు కానీ నాకు కానీ ప్రకాష్కి కానీ ఎటువంటి సందేహం లేదు. కొందరికి కొన్ని అపోహలు ఉండొచ్చు, అది చాలా మంచిది కాదు. ఎందుకంటే నేను ఏమంటున్నా అంటే, ఏదో కార్యం మేము వచ్చి మీ దగ్గరకు వచ్చి మమ్మల్ని సభ్యులుగా పెట్టమని చెప్పలేదు, మీ ఇంట్లో చుట్టూ తిరిగి మేము మమ్మల్ని రమ్మనండి, మమ్మల్ని పిలువమనండి అని చెప్పలేదు. శేఖర్ ప్లాట్ ఉన్నది, నాకు ప్లాట్ ఉన్నది, ప్రకాష్ ప్లాట్. మేమైతే ఇవాళ మేము తీసుకోలేదు. కానీ ఎవరైనా ఇవాళ రేపు పొద్దుగాల ఇవాళ మీరు తీసుకున్న తర్వాత మళ్ళీ కొత్తోడు వచ్చి వానికి రాకపోతే అదే మాటలు అంటాడు అనేది మాత్రం మీరు మర్చిపోవద్దు. మీ తర్వాత కింద ఇంకా కొత్త వాళ్ళు ఉంటారు, కలిసి పని చేసుకోవాలి. కానీ ఆయన మీద ఎత్తేసి ఈయన మీద ఎత్తేసి రేపు పొద్దుగాల ఏదో చేయబోతా ఉంటారు. అందులో చాలా కీలకమైనటువంటి 2-3 అంశాలని, ఆ 2-3 అంశాలు మనం ఆ రోజు ప్రభాకర్ గారి దగ్గర మాట్లాడడం జరిగింది. సరే, అక్కడ ప్రభాకర్ గారు ఏదో చిన్నగా నొచ్చుకున్నాడు అంటే అక్కడ ఉన్నటువంటి వాతావరణం నా పక్కనే సుఖుడు ఉన్నాడు.